నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో మాంసం వినియోగం ఏ విధంగా ఉంటుందో అందరికీ తెలిసిన విషయమే. ప్రతిరోజు ప్రతి పూట కూడా కువైట్లో మాంసం తింటూ ఉంటారు. తాజాగా కువైట్లోని స్థానిక మార్కెట్లో మాంసం ధరలు తగ్గుముఖం పట్టాయని చెప్పి, గత ఏడాది ఇదే కాలంలో వాటి ధరల కంటే దాదాపు పది శాతం తక్కువ ధరలు ఉన్నాయని చెప్పేసి Al Wawan livestock trading company executive director Munawar Al Wawan గారు ధృవీకరించారు. జోర్డాన్ నుంచి దాదాపు రెండు వేల అరేబియన్ గొర్రెలు ఇటీవల వచ్చిన విషయాన్ని ఆయన హైలైట్ చేశారు. అలాగే సుదీర్ఘ విరామం తర్వాత సిరియా నుంచి గొర్రెల దిగుమతిని పునరుద్ధరించామని చెప్పి ఆయన వెల్లడించారు. మాంసపు ధరలు తగ్గుముఖం పట్టినప్పటికీ స్థానిక మార్కెట్లలో మాంసం సరఫరా పుష్కలంగా ఉన్నప్పటికీ గొర్రెలకు డిమాండు తక్కువగా ఉందని చెప్పి, ప్రస్తుతం అరేబియా గొర్రెల సగటు ధర ఒకటి నూట పదహైదు దినార్లు పెరుగుతుందని చెప్పి, ఈద్ ఆల్ ఆదా బక్రీదు పండుగ సీజన్లో ఇదే గొర్రెలు విక్రయించడానికి రెండు వందల నుంచి నాలుగు వందల దినార్ల వరకు రేటు పలికే అవకాశం ఉందని చెప్పి, అంటే ఆ యొక్క రేట్లు యాభై శాతం పెరిగే అవకాశం ఉందని చెప్పి ఆయన వెల్లడించారు. ఏది ఏమైనా సరే ప్రస్తుతం కువైట్లో మాంసపు ధరలు పది శాతం తగ్గాయి. బక్రీదు సమయంలో అవి యాభై శాతం పెరిగే అవకాశం ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.